அப்படி அந்த இண்டஸ்ட்ரி கலவடாடு சைகோ சிரஞ்சீவ் காரி கட்டி அடித்த அப்படிச்சந்தே அப்தம் கட்டிக்கு எப்படி அடக்காக்க ఏదో గట్టి వచ్చాడు మనకి కలవడానికి లేకపోతే సినిమా డగ్లో విమని కలమ్మన్నారు అని ఏంటంటే అవమానించను ఆయన ఓకే ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమా కూడా నాకు వచ్చింది నందమూరి బాలకృష్ణ పద్మావార్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ్యుల యొక్క శాసనసభలో చేసిన వ్యాఖ్యలు ఎక్కడ ఒక ప్రైవేట్ మీటింగ్లోనో ఎక్కడో ఒక ప్రైవేట్ పొలిటికల్ స్పీచ్లోనూ చేసిన వ్యాఖ్యలు కాదు నందమూరి బాలకృష్ణ అనేటువంటి వ్యక్తికి కొన్ని విషయాలు అర్థం అవ్వాలా ఖచ్చితంగా వీటి మీద ప్రస్తావించాలా సరే గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ప్రస్తావిస్తారా లేదా అనేటువంటిది ఆయన రాజకీయ వ్యూహంలో భాగం అది దాని గురించి ప్రస్తావించడం నాకైతే ప్రస్తుతానికి అప్రస్తుతం కట్టే తిట్టే కొట్టే అన్నట్టు మూడు మొక్కల్లో చెప్తాను దీని మీద నా అభిప్రాయం చాలా మంది రాత్రి నుంచి కంటిన్యూస్గా బొంబాడి చేస్తూ ఉన్నారు ఈరోజు మాకు లాస్ట్ వర్కింగ్ డే రేపు నుంచి మళ్ళీ వెకేషన్ స్టార్ట్ అవుతుంది మూడో తారీఖు దాకా సో మళ్ళీ ఈ వెకేషన్లో మా ఆఫీసులు పెండింగ్ డ్రాఫ్ట్స్ ఆ వర్క్లో తలకేపోటులో పడిపోతాం కాబట్టి ఈరోజు మాది రిప్రజెంటేషన్ ఉంది జస్టిస్ రావణ్ కుమార్ గారి దగ్గర కానీ నిరంజన్ రెడ్డి గారు లాంగ్ టైం తీసుకున్నారు టికెట్ రైట్స్ గురించి ఆయన రిప్రజెంట్ చేస్తూ ఉండి మా లీగల్ ఫెటర్నిటీలో సీనియర్ కౌన్సిల్ రాజ్యసభ మెంబర్ సో అందుకని నాకు ఇప్పుడు టైం దొరికింది ఇది హడావుడిగా నేను గవ్వుకుని ఈ అభిప్రాయం నేను చెప్పేసి నేను నా పనులు నేను చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలకృష్ణ వ్యాఖ్యలు నేను అయితే మాటదలుచుకోలే ఈ వీడియో ఎవరికైనా బాలకృష్ణ అభిమానులకు బాధగా ఉంటే బాలకృష్ణ ఏం చేసినా సరే బాలకృష్ణ సవరదతో మాట్లాడాలంటే దిస్ వీడియో ఇస్ నాట్ ఫర్ యు మీకు అయితే ఈ వీడియో కాదు తర్వాత నొచ్చుకోవద్దు చూడండి చిరంజీవి అనేటువంటి వ్యక్తి సినిమా లెజెండరీ పర్సనాలిటీ ఇది ఇక్కడి నుంచి ఒక వంద ఏళ్ళు ఒక రెండు వందలేళ్ళ తర్వాత కూడా ఎవరు చెరపలేనటువంటి లిఖించబడిపోయినటువంటి చరిత్ర అతను సుదీర్ఘమైన కష్టం అతి సామాన్యమైన కుటుంబం నుంచి ఆశావాహకులందరికీ కూడా అతనే స్ఫూర్తి ప్రదాయకుడయ్యేటువంటి స్థాయికి ఎగబాకడం అనేటువంటి ప్రయాణం చరిత్ర పుటల్లో అక్షరాలతో లిఖించబడిపోయినటువంటి చరిత్ర ఇట్ ఈస్ పాస్ట్ ఇప్పుడు బాలకృష్ణ నచ్చలేదనో బాలకృష్ణ నొచ్చుకుంటాడనో బాలకృష్ణ అహం దెబ్బతింటుందనో వాటిని మనం చెరపలేం చెంపలేం తిరిగి రాయలేం ఇప్పుడు బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి ఇక్కడి నుంచి ఇంకో పది సంవత్సరాల పాటు జడతెరిపిలేని సినిమాలు చేసినా బాలకృష్ణ అనేటువంటి వ్యక్తే కాకుండా సినిమా ఇండస్ట్రీలో ఇంక్లూడింగ్ ఇదే కొనిదెల చిరంజీవి గారు అనేటువంటి వ్యక్తి చిరంజీవి గారిని గారని బాలకృష్ణ ఎందుకంటే కూడా వీడియో అయిపోయేసరికి మీకు జస్టిఫికేషన్ ఉంటుంది గౌరవం అందరికీ అప్పనంగా ఇవ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారు అనేటువంటి వ్యక్తి కుటుంబంలో ఉన్నటువంటి ఈరోజు ఉన్నటువంటి కొనిదెల పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఉప ముఖ్యమంత్రి వరులు కానీ అల్లు అర్జున్ గారు కానీ రామ్ చరణ్ గారు కానీ ఎవరైనా కానీ ఉండే ఆ ఇంట్లో నుంచి వచ్చినటువంటి వ్యక్తులతో సహా చిరంజీవి అనేటువంటి వ్యక్తి స్థానాన్ని అందుపుచ్చుకోలేరు దిస్ ఈస్ డన్ అండ్ డస్టెడ్ అయిపోయింది టాపిక్ ఈజ్ ఓవర్ అవ్వదు ఇది ఇంకా ఇది జరగదు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ది ఫేస్ ఆఫ్ తెలుగు సినిమా ఇండస్ట్రీ ఆన్ నేషనల్ మ్యాప్ ఈజ్ శ్రీ కొనిదేల చిరంజీవి గారు నేను ముందు పద్మశ్రీలు పద్మ విభూషణలు ఇవన్నీ కూడా పెట్టను ఓన్లీ హిజ్ నేమ్ ఈజ్ ఎనఫ్ టు షోకేస్ హిస్ హిజ్ హార్డ్ వర్క్ అండ్ ఈజ్ మెంటల్ ఎబిలిటీ అండ్ స్టెబిలిటీ టు ప్రోగ్రెస్ ఇన్ సచ్ కైండ్ ఆఫ్ హార్డ్షిప్స్ ఇక రాజకీయ పరంగా చాలా చులకన వ్యాఖ్యలు మాట్లాడిన కూడా గతంలో చాలా వీడియోలు చేసి చూపించాను రాజ్యసభ సభ్యులుగా కేంద్ర మంత్రిగా ఆయన నిర్వర్తించిన బా బాధ్యతలు నేను పార్లమెంటే పార్లమెంటు ద్వారా ఆర్టీఏ ద్వారా తీసుకున్నటువంటి ప్రశ్నోత్తరాల రూపంలో ఆయన చేసినటువంటి సేవలేంటి ఆయన మంత్రిగా గౌహతి కానించి విభిన్నమైనటువంటి రాష్ట్రాల్లో తీసుకున్న నిర్ణయాలు ఏంటి చేశాను నేను ఇక్కడ పైన కార్డ్స్లో పెడతాను మరొకసారి చూడండి మూడు వీడియోలు ఉంటాయి చిరంజీవి గారికి సంబంధించి రాజ్యసభ అలాగే కేంద్ర మంత్రిగా ఆయన చేసిన ప్రయాణం గురించి ఎవరికైనా నిరాశ ఉండొచ్చు అరే చిరంజీవి గారు అని ముఖ్య ముఖ్యమంత్రి మెటీరియల్ కదా ఒంటరిగా వచ్చి డెబ్బై నెబ్బై లక్షల ఓట్లు పద్దెనిమిది సీట్లు తెచ్చి ప్రయాణం కొనసాగించాల్సిందే అని బాధ ఉంటుంది తప్ప అంతవరకు కొనసాగించిన చరిత్రలో రాజకీయ ప్రస్థానంలో సింగిల్ మచ్చని ఒళ్ళు కొవ్వెక్కి అసూయ ద్వేషాలతో అద్దాలే తప్ప ఎక్కడా కూడా చిరంజీవి అనేటువంటి వ్యక్తి అంత అధికారం చేతిలో ఉన్నప్పుడు కూడా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడని కానీ అదే చిరంజీవి అనేటువంటి వ్యక్తి అధికారాన్ని వాళ్ళ కోసం దుర్వినియోగం చేశాడని కానీ అవినీతి మరకలంటే నేను కానీ ఒక్కడ కూడా చెప్పలేడు ఏ నా కొడుకు చెప్పలేడు ఎవడ పుట్టినా కొడుకు అని చెప్పలేడు సో విషయం ఏంటంటే ఇప్పుడు బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి సరే కామిన శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఎందుకు ఆ టాపిక్ తీసుకొచ్చారు మొన్న ఆయన పువ్వుతో కూడా చెప్పాను నేను కొల్లిబాబు ఇన్సిడెంట్లో గౌరవనీయులు చాలా మంచి వ్యక్తి నేను నాతో కూడా రెండు మూడు సార్లు సంభాషించారని మరి ఆయన ఎందుకు తీసుకొచ్చారు తీసుకొచ్చారు అసలు అక్కడ సభ లాండ్ ఆడటమే జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చారు ఆయన తీసుకొచ్చిన దానికి ఈయన పాప మహం దెబ్బతిని ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకో గాడు అది అసెంబ్లీ స్పీచ్ ఆఫ్ బాలకృష్ణ నువ్వు మాట్లాడుతుంటే నీ వెనకాల ఉన్నటువంటి సహజ ఎమ్మెల్యేలు ఎందుకు నవ్వుతున్నారో నాకు అర్థం కాలేదు ఎకిలి నవ్వులు దానికి సభాపతి ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలే ప్రివిలేజ్ మోషన్ ఏది నీ మీద డిసిప్లిన్ రియాక్షన్ ఏది అది అసెంబ్లీ డకారమా అసెంబ్లీలో మాట్లాడే భాష బయట కార్యకర్తలని అలరించడం కోసం ఉద్వేగంగానో నాలుగు మాటలు మిగిలేము అంటే సరే మన రాజకీయాలు అలాగే అలాగే తగలడ్డే కదా అనుకోవచ్చు అసెంబ్లీ వేదిక కూడా మాట్లాడేటువంటి భాష అది నీ మీద యాక్షన్ ఏది ఎందుకు తీసుకో నీ మీద ఏ అసెంబ్లీ రూల్ పొజిషన్లో లేదా దాన్ని మళ్ళీ నర్మగర్భంగా విత్తరా చేసుకోమని చెప్పడానికి పనికిమాలి చెరేది అహంకార పూర్తి అనే మాట అది అదాన్ని నుంచి ఎక్స్పెక్ట్ చేసేది అసెంబ్లీ హీరోలు మాకు వద్దండి అసెంబ్లీ సేవకులు కావాలా ప్రజా సేవకులు కావాలా పొలిటికల్ హీరోలు మాకెందుకు అసెంబ్లీ హీరోలు మాకెందుకు అని అడుగుతున్నా దేనికోసం ఇదంతా దేనికోసం అడుగుతున్నా కాబట్టి ఆలోచన తీరు మార్చుకోవాలా రెస్పెక్ట్ డెమోక్రసీ రెస్పెక్ట్ ఇన్స్టిట్యూషన్స్ రెస్పెక్ట్ సినిమా లిజెండరీస్ రెస్పెక్ట్ పీపుల్ మ్యాండేట్ సైకో గార్డ్ ఏంటి నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నవాడు సైకో గార్డ్ ఏంటి అదేం పదం అది అదేం విధానం ఆ సైకోజన్తో నీకు చేసిన హాని ఏంటి అనేటువంటి వ్యక్తి ప్రెస్ మీట్ ఇంకా పెట్టారు పెట్టలేదు నేను చూడలా ఇదే పేరున అనేటువంటి వ్యక్తి కాదా గతంలో వచ్చి అందరినీ పిలిచారు బాలకృష్ణ బాలకృష్ణ గారిని ఎందుకులేండి ఆయన స్థాయి మనం తగ్గించడం బాలకృష్ణ గారు వచ్చి కలుస్తానన్నా కూడా వద్లేండి ఆయన కలవడం ఎందుకు ఆయనకి ఏం కావాలో చేసి పెట్టేసాడు సినిమా విషయంలో అని ముఖ్యమంత్రి చాలా ఉదాహరణంగానో లేకపోతే నిజంగానే ఐడు నో ఇది హైపో రియాలిటీయో గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తి ఈయన అభిమాన సంఘం ఈ అభిమానం చెప్తుంటారు ఆయడో హౌ ఫర్ ఇట్ ఇస్ ట్రూ బట్ ఆయన అంత గౌరవం ఇచ్చి పెద్ద కుటుంబం రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళే ఆ ఫ్యాక్షన్ ఫ్యాక్షన్లో ఈ రూల్ ఒకటి ఉంటుందండి ఓ ఫ్యాక్షనిస్ట్ ఇంకో ఫ్యాక్షనిస్ట్ ఎప్పుడు డౌన్ చేసుకోడు వాళ్ళ అనుచరులు గణం ముందు ఆయన అనుచరుల ముందు చీప్ అవునవాడు కాంప్రమైజ్ అయినా కూడా హుందాగా రైవల నుంచి ఎవరిదాకా మెయింటైన్ చేస్తారు తప్ప ఒకరిని ఒకరు తగ్గించుకోరు బహుశా రాజకీయం లేదా రాయలసీమ నేపథ్యం వచ్చినటువంటి వ్యక్తిగా బాలకృష్ణ ఉందా తను ఎక్కడ తగ్గుద్దో వచ్చి కలిస్తే అని వద్దన్నారని స్వయంగా అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి కింద ఉన్నటువంటి పేరు అనేటువంటి వ్యక్తే చెప్పాడు మరి సైకో నిన్ను అయితే రమ్మని నిన్ను కూడా కూర్చోబెట్టుకుందిగా నువ్వు వస్తానంటే దేనికి వద్ద అంటాడు నా తెలియగడుతున్నాను నేను అంటే ఏది పడితేదా మనకు ఉక్రోషత్తు ఎలా పడతారో మాట్లాడేస్తాం ఆరు పదిల వయసులో కూడా ఇంగిత జ్ఞానం ఉండద్దా బావకు భారం దేనికొత్త నాకు అర్థంగా గడుతున్నాను మీ నాన్నగారు కాలం చేసిన తర్వాత మహానుభావుడు రాష్ట్ర రాజకీయాల్లో కిలో రెండు రూపాయలు బియ్యంను ఎన్నో పథకాలు తీసుకొచ్చి ప్రజల సంక్షేమం కోసం చేసి రాజకీయ పరమైనటువంటి ఒడిదుడుకుల్లో ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితంలో వచ్చినటువంటి హార్డ్షిప్స్తో ఆయన కాలం చేశారనుకోండి మీ బావనేటువంటి వ్యక్తి నాలుగు దశాబ్దాల కాలంగా పార్టీని నడుపుకుంటూ వచ్చి పొత్తులతోనో ఇంకో రకంగానో ఇంకో రకంగానో అతను కూడా మనసులో ఇష్టం ఉన్నా ఇష్టం ఉన్నా అతను చేసుకెళ్లేటువంటి పద్ధతిలో రాజకీయం చేసుకుని అధికారాన్ని తీసుకొస్తా ఉంటే మన అహంకారాన్ని దాటి కొన్ని లక్షల మంది కార్యకర్తల భవితవ్యం ఏంటి కూటమికి బేటలో వారేటట్టుగా మనం బాధ్యత రహిత్యంగా మాట్లాడటం ఏంటి అనేటువంటి ఇంగితం జానం ఉండద్దా అదేంటిది చిరంజీవి అనే వ్యక్తికి సంబంధం ఏంటి చిరంజీవి అన్నాడు దిగే వచ్చాడు హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అబద్ధం ఏముంది నువ్వు ఓగలుగుత చిరంజీవి అడిగిన ఏం సమాధానం చెప్తావు హండ్రెడ్ పర్సెంట్ యువరాల్సో ఆల్సో వన్ ఆఫ్ ఆంగ్ ది లిజెండరీ యాక్టర్స్ ఇన్ తెలుగు ఇండస్ట్రీ ఎవరైనా కృత్రిమంగా తీసుకొచ్చి పెట్టారా సచ్చారా నేను అసలు ఆ డిస్కషన్కి వెళ్ళను ఐ ఆల్సో హావ్ ఎంజాయ్ యువర్ మూవీస్ తర్వాత నో డౌట్ ఇన్ దాట్ మొన్న వచ్చిన భగవత్ కేసరి నుంచి అంతకుముందు వచ్చినటువంటి అఖండ వరకు అఖండ టైటిల్లో సాంగ్ బోల్సాల్ కార్లో ప్లే చేసుకుంటాం సరే అండ్ ఇన్స్టిడెంట్ హై దట్ డోపమైన్ రష్ బాలకృష్ణ సినిమా కదా మన సామాజిక వర్గం కా సినిమా కదా అని ఉండదు అలాంటి దరిద్రం నా తల్లిదండ్రులు మా మనసుల్లో నూరిపోయినందుకు కొంపంలో అంత కుల దాష్టికాన్ని అంత కుల ఉన్నమాదాన్ని నూరిపోయినందుకు తల్లిదండ్రులు పాదాపు పొందడం బాలకృష్ణ సినిమా ఎంజాయ్ చేస్తాం జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమాని ఎంజాయ్ చేస్తాం మహేష్ బాబు గారు సినిమాని ఎంజాయ్ చేస్తాం నాగార్జున గారు సినిమాని ఎంజాయ్ చేస్తాం బాలకృష్ణ సినిమాని ఎంజాయ్ చేస్తాం నిలబడితే ఎలా మాట్లాడడం నీకే సొంతమా ఏదందరూ పొచ్చి భయపడేది గనులవాటు నీకే వచ్చా చాలా మందికి వచ్చు కదా ఏం పెద్ద సబ్జెక్ట్ అది ఏది పడితే అది ప్రోమోకింగ్ స్టేట్మెంట్స్ అరే మాట మాట్లాడుతుంటే పర్యవసనని ఆలోచించొద్దా ఓ సహచరం మాజీ తాగుబోతుగా నీకు సలహా ఇస్తాను నేను బాలకృష్ణ తాగడం మానే ఓ సంవత్సర కాలంగా మానేసాను చాలా బాగుంది జీవితం నీ రాహు పాడైపోతున్నాడో నీ కుజుడు పాడైపోతున్నాడో తాగడం వల్ల పైగా మళ్ళీ మల్లండ నాలుగు వేల మొత్తం అయిన స్థితితో ఒకటి చెప్తున్నా మనం వేసుకునే రుద్రాక్షలో మనం వేసుకునే దైకం విషయాలు చేయాలంటే మద్యం మాంసానికి ఎంత దూరంగా ఉంటే అది మంచిది ఇది ఒక సలహా నీకు కూడా స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఉందని చెప్తా ఉంటావు కాబట్టి మనలో పులిగారు వేసుకుంటాను పిల్లిగోరు వేసుకుంటాను అద్భుతాలు ఏమి వచ్చేవి మనకి ఆటంకాలు కర్మ ఫలితంగా వచ్చేవి కొన్ని అయితే మన బుద్ధి ఫలితంగా వచ్చేవి మరికొన్ని ఉంటాయి బుద్ధే బృహస్పతి మనం బుద్ధి తిన్నంగా ఏడ్స్ కావాలి కదా చిరంజీవి అన్న మీద చేయాలంటే చిరంజీవి నానా ఎన్టీ రామారో చిరంజీవి బాబు బాలకృష్ణ కాదు చిరంజీవి వ్యక్తి అవునని కాల్చెత్తే కాపాడడానికి చిరంజీవన వ్యక్తి తనకి తన చట్రాన్ని బిగించుకుని తనకు తన ఒక ఎనప ఎనప కేజ్ లాంటిది ఒకటి నిర్మించుకుని ఆ చట్టంలో పంజరంలో తను బతుకుతూ ఉంటాడు అతనికి ఎమోషన్స్ లేకో అతను నీళ్ళ గబుక్ మాటతూలు మాట్లాడలేకో కాదు అరే నేను ఇంత స్థాయికి వచ్చాను ఇంతమంది ప్రజల అభిమానాన్ని చూరగొన్నాను నేను కూడా చిన్న చిన్న పార్టీ వాటికి నేను గబుక్కునేదన్న నొచ్చుకుంటేనో మాట్లాడితేనే నుదుల మాట రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తేమో అనేటువంటి బాధ్యత నాయకుడు ఇట్ ఈస్ నాట్ ద లౌడ్నెస్ ఆఫ్ ఎ లీడర్ దట్ ఈస్ ఐడెంటిఫైడ్ బై పీపుల్ ఆర్ ఎంఫోసైజెస్ ఇస్ లీడర్షిప్ ఇట్ ఈస్ ఇస్ రెస్పాన్సిబిలిటీ అతని బాధ్యత అతని నాయకత్వాన్ని వెలిగి చూపెడుతుంది ఏ వ్యక్తినైనా నిన్నైనా చిరంజీవి గారినైనా మాట జాగ్రత్తగా రావాలా ఎలా పడితే అలాగా ఏంది అది రేపో మాపో నీ అల్లుడు నువ్వు కూతురు ఇచ్చినటువంటి అల్లుడు నారా లోకేష్ గారు అనేటువంటి వ్యక్తి రేపు ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతాడు రేపు ముఖ్యమంత్రి రేజ్లో ఉంటాడు అఫ్కోర్స్ వాళ్ళ నాన్న సీట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈక్వెషన్స్ క్వశ్చన్స్ వాళ్ళకు ఉంటాయి ఇదా పద్ధతే ఓ ముఖ్యమంత్రికి వియ్యం కొడివి కాబోయేటువంటి ముఖ్యమంత్రి ఏమో అంటున్నారు కాబట్టి కాబోయే ముఖ్యమంత్రికి మా మావయ్యవి ఓ మాజీ ముఖ్యమంత్రి తెలుగు తేజం ఆయన కొడుకువి ఇదా ఇంత బాధ్యత రాహిత్యమా జాతుల గురించి మాట్లాడేస్తావు మనుషుల గురించి మాట్లాడేస్తావు నోటి దోల నీ ఒక్కడికే సొంతం కాదు కదా అన్ని వర్గాల్లో నోటి దోల వాళ్ళు ఉంటారు కానీ ఎందుకు అనుచుకుంటాం చాలా సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉంటున్నాం లేదు చాలా సంవత్సరాల నుంచి ప్రజా సంవత్సరం మాట్లాడుతున్నాం లేదు సరే సరే సమయంను పాటించాలనుకుంటాం పొద్దున్నేమో తమ్ముడు ఓజీసీమని పొగిడి మధ్యాహ్నం ఏమో అసెంబ్లీలో అన్న గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మనం ఘాటు రాజకీయం చేస్తున్నట్ట ఏమైనా తెలియగడుతున్నాం బాలకృష్ణ నందమూరి ఏందది దేనికి అది ఎవరికి కలిసి వచ్చి అని అడుగుతున్నాను నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నతని సైకోగాడంటావు కొన్ని కోట్ల మంది హృదయాలను నేటికి దోచుకుని కొన్ని వేల మంది కుటుంబాలకి నేరుగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో అన్నదాత అయినటువంటి చిరంజీవి అయినటువంటి వ్యక్తిని ఆయన కూడా ఎలా పడతాలో తొలనాడు మాట్లాడతావు దేనికి బాబా దేనికి దేనికి అని అడుగుతున్నా ఇఫ్ ఆర్ నాట్ ది సన్ ఆఫ్ సచ్ రెస్పెక్టబుల్ మ్యాన్ సచ్ ఎ టాలెస్ట్ మ్యాన్ యు నాట్ బి కన్సిడర్డ్ లైక్ దిస్ మిస్టర్ బాలకృష్ణ నందమూరి యు నాట్ బి కన్సిడర్డ్ లైక్ దిస్ దిస్ ఈజ్ నాట్ ఫేర్ సినిమా తెర మీద ప్రతిభావంతులు అయితే సరిపోదు వ్యక్తిగత జీవితంలో కూడా సమన్వయం ఉండాలి అదే ఆరు పదుల వయసులో ముప్పై వేలు నలభై మధ్యలో ఉన్నలేండి ఏదో రక్తం మాడతారండి కూడా కాదు కదా ఆరు పదుల వయసు అంటే ఎంత జీవితాన్ని చూస్తుంటో ఎన్ని సినిమాలు చూస్తుంటో ఎంతమందికి జీవితాన్ని ఇచ్చుంటో దేనికి ఎక్కడో ఒక మూల దరిద్రం దేనికి బాగా ఎఫ్లెక్టెడ్ పొజిషన్లో ఉన్నట్టున్నాడు కుజుడు నీకు ఎలా పడతాలో వచ్చేస్తూ ఉంటుంది మాట మీద నియంత్రణ లేక నేను బొంగరాలు ఎడితే నేను బొంగరాలు పెడతాయండి మాట మీద నియంత్రణ లేకుండా అని నీకు అర్థోయ భాషలో చెప్తున్నాను చేతికి కూడా ఎమరాలు పెడతా ఉంటా బట్టధుడు కూడా ఏమైనా నశించిపోయి ఉన్నాడేమో మొత్తం బుధుడు కుజుడు కానీ మొత్తం అన్ని గ్రహాలు రకరకాలుగా ఉన్నాయో ఓన్లీ శుక్రుడు ఫేవరబుల్గా ఉంటే సినిమా ఇండస్ట్రీలో కొంచెం మంచి పొజిషన్లో ఉన్నాయో అనుకుంటున్నాను ఇంకా నీ జాతం కూడా చూస్తా నేను అంటే నీకు ఆసక్తి కాబట్టి ఎలా పడితే అలాగా ఏమైనా సంబంధం ఉన్న అలా చిరంజీవిని అసెంబ్లీకి క్రెడిట్ ఇచ్చారంటే ఈయన మనం ఎక్కడైనా బాధ వచ్చినా చిరంజీవి ఎలా అంటే ఒప్పుకుంటాం మనం ఎవరికి ఇచ్చినా ఒప్పుకో మన నాగార్జునకి ఇచ్చినా ఒప్పుకో మన ఎంటేశ్వన్న వ్యక్తికి ఇచ్చినా ఒప్పుకో మనం ఎవరికి ఇచ్చినా ఒప్పుకో మనం మనమే మొత్తం సర్వం మనం అనుకుంటే సరిపోతుంది కదా పెద్దలు కూడా అనుకుని కావాలి కదా అందుకని లాస్ట్ బట్టిన అట్లీస్ట్ ఏం చెప్తున్నానంటే అసెంబ్లీకి రావడం మానే మీ బావన అడుగు బావ ఏంటి బావ ఇలా అన్నాడా కరోనా కొడుకు ఏంట పరిస్థితి ఏంటంటే మీ బావకు రాజకీయాలు తెలుసుకొట ఆయన చెప్తాడు ఉద్రబాబు నీకు అది అన్నం నీకు నువ్వు రాకున్న దరిద్రం అంతా మాకు ఇంకా ఎక్కువ పెచ్చి పిల్లిపోతుంది మాకు పవన్ కళ్యాణ్ వ్యక్తి కూడా ఎన్ని రోజులు నేను ఆపగలుగుతాను ఆయన ఆగుతాడు కాబట్టి ఏదన్నా ఇది సిలిక్ సిలిక్ గాలు అయిన అయిందనుకో ఎటు ఇటు కాకుండా పోతుంది ఆల్రెడీ మనకేమో చిన్నవాడికి ఏం పట్టాభిషేకం అనేటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉన్నాం ఫ్యూచర్లోని అన్ని ఐటీ పిడితి పక్కడ తీసుకెళ్ళొద్దని చెప్తాడు పాలిటిక్స్ ఇది మన వ్యక్తిగత అభిప్రాయాలుంటే తలుపు వేసుకుని సాయంత్రం రెండు పక్కలు వేసుకున్నాడు తిట్టుకోవాలి చరంజీని వ్యక్తిలో పవన్ కళ్యాణ్ వ్యక్తులు తిట్టుకోవాలి నీకు ఇష్టం నేను దోళది ఒక ఆనందం ఎవడం చెప్తుంది నేను అసెంబ్లీలో మాత్రం నటించాలి మీ భావనడు చెప్తాడు ఆయన చక్కగా తుపానో తాలింపునో ఏదో నాలుగు మాటలు చెప్పించి అలాగా అలా పవన్ కళ్యాణ్ ఉన్నాడు ఆయన ఎందుకు ఈయన జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తాడు కూడా పవన్ కళ్యాణ్ ఎందుకున్నాడు అది రాజకీయం ఎప్పుడు నేర్చుకుంటావు అదే కొంతవరకు ఏదో ప్రయత్నం చేసావు ఓజీ గురించి ఏదో మాట్లాడితే పాజిటివ్గా ట్రై చేస్తావు ఇంకా ఇంకా ఎక్కువ నటన నేర్చుకోవాలి బతకాలంటే మన దరిద్రాలు మన దాష్టికాలు బయట కనపడకుండా ఉన్నారు కదా వైట్ అండ్ వైట్ తిరిగేది తిరిగిది పూర్వ అసెంబ్లీలలో వ్యక్తిగతమైనటువంటి మాటలు మాట్లాడితే కదా తూచి అని చెప్పి మాలంటూ అందరూ వీడియోలు చేసింది అప్పటికి తాడే కూడా స్టేజ్లో పవన్ కళ్యాణ్ వ్యక్తి వచ్చి నేను ఆలింగనం చేసుకుని అంతా కూడా సమస్య పోతే తట్టుకో మీద ఆయన ప్రయత్నం ఆయన చేశాడు నాకు తెలుసు కదా హోని వంకరే అవి మనం చేయలేం ఉందో హ్యాబిట్ మానేసేయండి ఉంటే గనక నేను దాన్ని కన్క్లూడ్ చేసి మాట్లాడలేదు మీలాగా లేదా ఆరు బదులు వయసు అబ్బాయి చాలా జీవితం చూశాను అంటే ఇంటికంటే వాళ్ళు వెకలు వేసుకుని అసెంబ్లీకి రాకుండా ఆ పోట రాబద్దని అడుగుతాడా వచ్చి మనం ఏమైనా స్టేట్స్ మెన్ లాగా పెద్ద పాలసీ మ్యాటర్స్ డిస్కస్ చేసేదా ఏం అసెంబ్లీకి ఉందాక మనకు రాబుద్దు అవ్వలేదు రాకుండా అన్నాను కదా నేను కూడా మా నాన్న వయసు ఉంటుంది ఎందుకు వచ్చింది గొడవ మీకు బయటికి రాకూడదు సెల్ఫోన్స్ ఇచ్చావు చేసుకుని ఉంటే మనం ఉందా తను మన బయట మెయింటైన్ అవుతుంది కదా కొడుకు సినిమాలోకి రావాలి ఎంతమందితో శత్రుత్వం ఇది అంతాను ఆ మోక్ష జ్ఞాన అబ్బాయి జీవితంతో ఆడుకోవడానికి కాతని కుర్రడు బాగున్నాడు మనం తగ్గట్టు చూడడానికి అందంగా నీట్గా ఉన్నాడు గుర్రడు తెలుగు ఇండస్ట్రీకి వస్తే మమ్మల్ని అలరంతా ఎంతో చూస్తాం ఆ కళ్యాణ రామ్ అని అతను మంచి మంచి సినిమాలు సబ్జెక్టులు సెలెక్ట్ చేసి చేస్తాడు శుభ్రంగా చూడలేదు హరికృష్ణ గారి అబ్బాయిని హరికృష్ణ గారి గురించి ఎప్పుడైనా చేసావా మీ ఫ్యామిలీలో ఎవరి గురించి నేను ఎప్పుడైనా తప్పుగా వీడియో చేసే అవకాశం వాళ్ళు ఇచ్చారా అది తను అది బతికే విధానం ఎక్కడికో రెండు వేల నాలుగుకి వెళ్ళి మళ్ళీ మీ డిప్రెషన్ జట్టుపేటలో మీ మెంటలు జట్టుపెట్టుకు అందరూ డిబేట్లు పెట్టి జరిగి తెచ్చుకుని దేనికి ఒక రెండు నిమిషాలు పోని అప్పుడు కూడా బాధ అనిపించింది ఏమంటే పూర్తిగా చిరంజీవి అటువంటి వ్యక్తి క్రెడిట్ అని కాదు కదా అందరూ ఉన్నారు సమిష్టిగా ఆయన పోలీ మనం దింగిదగలేదని ఉంటే దాన్ని చెప్పుకునే పద్ధతి ఒకటి ఉంటుంది ఇదేంటిది అక్కడే వార్నింగ్ మరి సభ అవుతుంది నీట్ టు అంటే ఆయన కూడా వెరీ గుడ్ అన్నాడు ఆయన రఘురామకృష్ణరాజు గారు నాకు అర్థం కాలా ఏంటి దేనికి వెరీ గుడ్ సభతో సంబంధం లేని వ్యక్తులు ప్రస్తావించినందుకు సభ మర్యాద మాజీ ముఖ్యమంత్రిని సైకో గార్డెన్ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుకున్న సభా మర్యాద వెనకాల ఉన్న వాళ్ళు జే అవుతుంది రెగ్యులవ్లు కాదు బాలకృష్ణ నీ వ్యాఖ్యలు ఉపసంహరించుకో ఉపమా నాకు ఇవన్నీ అనవసరం నువ్వు మాట్లాడతా నేను కూడా మాట్లాడతా ఇది సింపుల్ లాజిక్ ఇది ఇందులో డిస్కషన్ ఏమీ లేదు నువ్వు గవర్నమెంట్లోని వచ్చే ఆడైనా ఉండు నువ్వు మాట్లాడితే నేను పవన్ కళ్యాణ్ చిరంజీవి అనేటువంటి వ్యక్తిని కమ్యూనిటీ ఐకాన్స్ కింద ఎప్పుడు ట్రీట్ చేయాలా కమ్యూనిటీ యాంగిల్లో వాళ్ళని ట్రీట్ చేసిన వాళ్ళ సర్వైవల్కి కష్టాలు సినిమా ఒక కాపులే చూడరు కదా వాళ్ళకి ఆ ఓట్లు ఒక రా కాపులే వీయరు కదా సో మేము కాపులు కాబట్టి మేము పెద్ద పెట్టి ఎలా అంటున్నాం అది తప్పది వారు వారి సౌకర్యార్థం వారు చుట్టూ ఉన్న మనుషులు ఉంటారు వారు వారి సౌకర్యార్థం వారు ఎంచుకునేటువంటి జీవనశైలిలు ఉంటాయి అది తెలియని అమాయకులు పిచ్చోళ్ళం కాదు గతంలో జీకే అనేటువంటి విషయం ఒక వ్యక్తి విషయం ఏదో చిరంజీవి గారికి ఏదో చిన్న చాలా ఇష్టం అలా కాదు రబ్ అలా కాదు అన్నాడు తర్వాత ఆయన అతను పద్ధతి ఏదో బోధం చేసి ప్రశ్న ఉండేది ఇచ్చుకున్నాడు కాలక్రమేణా ఎవరు విధానాల్లో వాళ్ళ కాలంలో తెలుసుకుంటూ వెళ్తూ ఉంటారు ఎదరికి అందుకలా మాట్లాడదు బాగా కృష్ణ ఎందుకు వచ్చిన ప్రోగన్ని తెలియకెడుతును దీని మీద రకరకాల స్పెక్యులేషన్స్కి బయటకు రాకండి ఈ మూడు సంవత్సరాలు మీరు మాట్లాడకండి మీ బావో మీ బాబు మీ అల్లుడిగారు గారు వాళ్ళు మాట్లాడుకుంటారు వాళ్ళు మీకు ఎందుకు వచ్చిన కూడా విధానం రాజకీయాలు అన్ని ఉందాక అసెంబ్లీకి రండి ఎవడో ఏదో నోట్స్ రాసిస్తాడు అసలు లేవనుకుండా ప్రజల్లో ఫేరౌట్ రాకుండా నాలుగు స్పీచ్లు ఇవ్వండి ఫ్రీ బస్సు గురించి మాట్లాడండి ప్రజలు అక్క చెల్లెములు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పండి పథకాలన్నీ చాలా బాగా అమలు అవుతున్నాయని చెప్పండి లోపల చెప్తే లోపల అందరితో గొడవలే ఏబిఎం రాధాకృష్ణ కూడా గొడవలేనంట లోపల ఇంటర్నల్ స్టాఫ్ చెప్తా ఉన్నారు ఎందుకు అందరితో గొడవలు దేనికి అన్నాను నేను ఇప్పుడు బదులు వయసులో మాకే జీవితం అద్భుతం ముప్పై ఏడు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చేసరికి అందరితో గొడవలతో ఎలా సర్వే అవుతాను లేరా బాబు అందరితో మనతో అలా నాయకులు వెళ్ళిపోవాలని చెప్పి మేమే రెట్రెస్పెక్ట్ చేసుకున్నా ఉన్నాం ఆరు బదులు వయసులో ఏంటిది ఆస్తి ఇచ్చాడు ఐశ్వర్యం ఇచ్చాడు ఆహారం ఇచ్చాడు మంచి పేరు ఇచ్చాడు ఇంకేంటి సంతృప్తి పడాలా ఫటాఫటామంటా కొన్నిసారి సమయం గడిచిసారి ప్రజల్లోకి రావడానికి ఆరోగ్యం కూడా సహకరించదు ఎవరికైనా కూడా ఎందుకంటే దాస్టింగ్ నేను కానీ అడుగుతున్నాను నేను మేము మేమంటే ఏంటి ఇప్పుడు కూడా బాధ్యతంగా మాట్లాడుతున్నా సాధ్యం అనేంత వరకు మీ అభిమానులను నొప్పించకుండా పాప మాళ్ళకేం తెలుస్తుందిలే ఆయన నుంచి మేము చిరంజీవి గారి నుంచో పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నట్టు సర్దా చూసి ఆహ్లాదంగా ఫీల్ అయినట్టు వాళ్ళకి ఫీల్ అవుతున్నారు వాళ్ళు నొచ్చిపోకుండా మన ఇది తప్పిది ఇది మాటికి తప్పిది రాష్ట్రంలో అలజల్లు సృష్టించేటువంటి విధంగా అసహనాన్ని రేకెత్తించేటువంటి విధంగా అసహ్యంగా మాట్లాడకూడని వేదికల్లో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం మరీ నీచత్వం అల్పత్వం నీ వైగర మార్చుకో నేనేం సలహాలు ఇవ్వను నువ్వు ఎలాగా మార్చుకుని సావు మేము ఎలాగ మార్చుకో జై భీమ్ జై భారత్